దశావతారంలో ఒకప్పుడు శైవులకి వైష్ణవులకి జరిగిన ఒక కాన్ఫ్లిక్ట్ కాంటెక్స్ట్గా తీసుకుని చెప్పే కథలో రాయిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు. ఇది ఒట్టి శిల అని అనుకుంటే ఆ భగవంతుడు నీకు ఇంకెప్పటికీ కనబడ్డు. అలాగే ఆ పరమాత్మను నువ్వు ఒక్కసారి గ్రహిస్తే ఈ శరీరం ఇదంతా మాయా అని తెలుస్తుంది అని అంటున్నారు. అక్కడ ఆయన ఒంటికి ఊసలు గుచ్చుతుంటే ఈ నొప్పెంత, ఈ దేహం ఎంత అని. హరిని తలుచున హృదయం నేడు హరుని తలుచుట జరగదులే, అష్టాక్షరం తెలిసిన నోరు పంచాక్షరం పలకదులే. ఆ విష్ణువుని తప్ప శివుడిని నేను తలుచుకోను. ఓం నమో నారాయణాయ అన్న ఈ నోరు ఓం నమ శివాయ అని పలకదు అని అంటున్నారు. వంకర కన్నుల మీరు శంకర కింకరులు, వైష్ణవుల్నేం చేస్తారు ఆయమ కింకరులు. అయినా ఇలా విష్ణు భక్తుల్ని ట్రీట్ చేస్తున్నారే, మీరంతా శివుడి పక్కన ఉన్న రాక్షసులు, మేము చచ్చి నరకానికి వెళ్ళినా యమకింకర్లు సైతం మమ్మల్ని ఏం చేయలేరు అని అంటున్నారనమాట. నిలువునామం దాల్చుతలను మీకు వంచనులే, నిలువునా నన్ను చీల్చుతున్న మాట మార్చనులే. నామాన్ని ధరించిన ఈ తల మీరు చెప్పిన దానికల్లా ఊ కొట్టదు, నన్ను నిలువునా చీల్చినా నేను వైష్ణవారాధన మానను అని అంటున్నారన్నమాట. వీరశైవుల బెదిరింపులకు పరమ వైష్ణవం మోగదులే, ప్రభువు ఆనతికి జడిసేనాడు పడమట సూర్యుడు పొడవడులే. మీ వీర శైవులు బెదిరించినంత మాత్రాన వైష్ణవం ఓడిపోదు. రాజు చెప్పాడు కదా అని పడమటనేమన్నా సూర్యుడు ఉదయిస్తాడా? రాజ్యలక్ష్మీనాథుడు శ్రీనివాసుడే, శ్రీనివాసుడి వారసుడి విష్ణుదాసుడే, దేశాన్నేలే వారంతా రాజ్యదాసులే, రాచలకు రాజు ఈ రంగరాజనే. అయినా ఎన్ని రాజ్యాలున్నా రాజ్యలక్ష్మీనాథుడు శ్రీనివాసుడు. ఆ శ్రీనివాసుడికి వారసుడిని దాసుడిని నేను. అయినా దేశాలు నేలే వారంతా రాజ్యానికే దాసులు, రాజులకే రాజు చక్రవర్తి మా రంగరాజన్ అని అంటున్నారన్నమాట. నీటిలో నా ముంచినంత నీతి చావదులే, గుండెలో నా వెలుగును నింపే జ్యోతి ఆరదులే. అతను నీటిలో ముంచేస్తుంటే నీటిలో ముంచేసినంత మాత్రాన నీతి అంటే మొరాలిటీని చంపగలరా? నా గుండెలో వెలుగును నింపిన జ్యోతి ఆ శ్రీనివాసుడు అందరు వైష్ణవుల గుండెల్లోనూ వెలుగుతూనే ఉంటాడు ఎప్పటికీ అంటున్నారు. దివ్వెల నార్పే సుడిగాలి వెన్నెల వెలుగును ఆర్పేనా, నేలను ముంచే జడివానా ఆకాశాన్నే తడిపేనా. దీపాలు నార్పే ఎంత పెద్ద గాలైనా ఆ చంద్రుడు వెలుగును ఆపగలదా? ఎంత పెద్ద వానైనా ఆకాశాన్ని తడపగలదా? శైవం ఒక్కటి మాత్రం దైవం కాదంట, దైవం కోసం పోరే సమయం లేదంట. శివుడు ఒక్కడే దేవుడు కాదు, అయినా దేవుడి గురించి ఇప్పుడు పోరాడే సమయం లేదు అంటున్నారు. వెన్నెలకంటి గారు ఈ పాటని తెలుగులో గుండెలకు హత్తుకుపోయేలా రాశారు కదా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి.